ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథము ముప్పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మన ప్రభు మన యొక్క ప్రార్థన విని దానికి తప్పక ఆయన జవాబిస్తాడు. దేవుణ్ణి ఆశ్రయించిన వారిని, ఆయనకు మొరపెట్టిన వారిని ఏనాడో ఆయన విడువడు, ఎడబాయడు. ఆయన ప్రేమించే తన బిడ్డలమైన మన యొక్క కన్నీళ్లను చూస్తూ ఊరుకనే ఉండడు. ఆయన తప్పక మన కన్నీటి ప్రార్థనకు జవాబిస్తాడు. మనము దేని కొరకైతే కన్నీరు కారుస్తున్నామో దాని నుండి విడుదల కలుగజేసి మన కన్నీటిని తుడిచివేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అని, అవి నీ కవిలలో కనబడును అని. అనగా దేవుడు మనము కారుస్తున్న ప్రతి ఒక్క కన్నీటిని జాగ్రత్త చేస్తున్నాడు. మనము కారుస్తున్న కన్నీటిని చూస్తున్నాడు. ప్రియులారా, మన కన్నీటి ప్రార్థనకు ఎంతో విలువ ఉంది. మనము చేసే యథార్థవంతమైన ప్రార్థనను విరిగి నలిగిన హృదయంతో మనము పెట్టే మొరను దేవుడు తప్పక విని జవాబు దయచేస్తాడు. మన కన్నీటి ప్రార్థన వలన అనేక అద్భుతాలు జరుగుతాయి. అసాధ్యము అనుకున్నది సైతము సుసాధ్యమవుతాయి. శత్రువైనను, బాధలైనను, అంధకార సంబంధులైనను మన యొద్ద నుండి వాటిని తరిమివేయగల శక్తి మనము చేసే ప్రార్థనకు ఉంటుంది. అందు నిమిత్తమనే భక్తుడంటున్నాడు, నీవు మొరపెట్టు దినమున నీ శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నీ పక్షముగా ఉన్నాడని నీకు తెలియను. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక అసంతృప్తి అనేది ఉండి ఉంటుంది కదా. వారు ధనికులైనప్పటికీ, వారు పేదవారైనప్పటికీ ఏదో ఒక లోటు, ఏదో ఒక బాధ వలన వారు దుఃఖించే పరిస్థితులు అనేవి ఏర్పడవచ్చు. అయితే అటువంటి దుఃఖకరమైన జీవితము నుండి, వేదనకరమైన పరిస్థితుల నుండి మనము బయటపడాలి అనంటే మనము చేయవలసిన ముఖ్యమైన పని దేవునికి మొరపెట్టడము. దేవునికి మొరపెట్టడము అంటే ఏదో ప్రార్థించాలి కదా, అందరూ ప్రార్థించమని చెప్తున్నారు కదా అని ప్రార్థించడము కాదు. కానీ మనకున్న సమస్యను బట్టి, మనకున్న శ్రమను బట్టి హృదయ లోతుల్లో నుండి ప్రార్థించడము, హృదయ అంతరంగములను పరిశోధించు దేవునికి మనం ఏ విధముగా ప్రార్థిస్తున్నామో అనేది తెలుస్తుంది కదా. మన యొక్క ప్రార్థనలో నీతి ఉన్నప్పుడు, మన యొక్క మొరలో పవిత్ర దేవుని యొద్దకు మన మొర అనేది తప్పక చేరుతుంది. ఆ మొరను విన్నటువంటి దేవుడు తప్పక మనకు జవాబును దయచేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది విశ్వాసులు వారు మోకరించనప్పటికీ, వారు నోరు తెరిచి దేవునికి మొరపెట్టనప్పటికీ, వారు దేవుని సన్నిధిలో అడుగు పెట్టనప్పటికీ వారి జీవితాల్లో కార్యాలు జరగాలని వారు ఆలోచన చేస్తూ ఉంటారు. వారికున్న బాధలు పోవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ లేఖనము సెలవిస్తుంది, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని. ఆయన మనపై జాలిని చూపాలనంటే, ఆయన మనకున్న సమస్యలను తీర్చాలి అనంటే, ఆయన మనల్ని కాపాడాలి అనంటే మొదటగా మనము మొరపెట్టాలి. కన్నీటితో ఆయన సన్నిధిన ప్రార్థిస్తూ ఆయన సమాధానము కొరకు కనిపెట్టుకోవాలి. అంతేకాని మనమేమి మాట్లాడకుండా మౌనముగా ఉంటే దేవుడు కూడా మౌనముగానే ఉంటాడు. అడుగుడి మీకివ్వబడును అని పరిశుద్ధ లేఖనములు కూడా సెలవిస్తున్నాయి కదా. కాబట్టి మనము మొదట దేవుణ్ణి అడుగువారముగా ఉంటే, ఆయనకు మొరపెట్టువారముగా ఉంటే ఆయన మనల్ని రక్షిస్తాడు. భక్తుడు అంటున్నాడు, వారు కష్టకాలమందు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని. కష్టాల్లో శ్రమల్లో ఉన్నవారికి, ఏ దిక్కు లేని వారికి, తమని తాము రక్షించుకోలేని వారికి సహాయము రావాలి అనంటే వారు ప్రార్థించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి నడుస్తూ నడుస్తూ అనుకోకుండా ఒక గుంటలో పడిపోయాడు అనుకుందాం. అది నిర్మానుష్యమైన ప్రదేశము, మానవ సంచారము లేని ప్రదేశము. ఆ గొయ్యి చాలా లోతైనది, బయటకి రావడానికి ఏ మార్గము లేదు. ఎవరో ఒకరు వచ్చి మనల్ని చూస్తే రక్షిస్తే తప్ప మనము బయటపడలేము. అటువంటి స్థితిలో ఉన్న ఆ వ్యక్తికి ఎవరో ఒకరు వచ్చి నన్ను రక్షిస్తారులే అని ఆ గుంటలో మౌనముగా కూర్చుంటే, సహాయము కోరుకోకుండా ఎవరిని పిలవకుండా నిశ్శబ్దముగా ఉంటే ఎన్ని రోజులైనా ఆ గుంటలోనే ఆ విధముగానే ఉండిపోవాల్సి వస్తుంది కదా. అలా కాకుండా నేను ఎలా అయినా బ్రతకాలి, బయటపడాలి అని తానున్న పరిస్థితిని బట్టి తన శక్తి అంతా ఉపయోగించి కేక వేసినప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో ఆ వ్యక్తిని తప్పక రక్షిస్తారు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వింటున్న మనము కూడా దేవునికి వినపడేంత వరకు, ఆయన మన వైపు చూసేంత వరకు మనకున్న కష్టాన్ని బట్టి, బాధను బట్టి, శ్రమలను బట్టి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు కూడా మన కష్టాలను తీసివేస్తాడు. మనము పడిపోయిన ఆ గుంటలో నుండి బయటకు వస్తాము. అప్పటి వరకు ఏ బాధను భరించలేక మనము కన్నీళ్లు విడిచామో ఆ బాధ మన యొద్ద నుండి తీసివేసి మన కన్నీటిని తుడుస్తాడు. మన మొర అనేది దేవునికి కనికరించేదిగా ఉన్నప్పుడు, మన ప్రార్థన అనేది ఆయన సన్నిధిలో నిందారహితముగా ఉన్నప్పుడు, ఈ రాత్రి దేవుడు వాగ్దానము చేసిన ప్రకారము మనమే రోజు కూడా మన శ్రమలను బట్టి బాధపడడము, మనకున్న సమస్యను బట్టి మన కంటిలో నుండి కన్నీరు రాకమునుపే ఆ సమస్య నుండి మనకు దేవుడు విడుదలను దయచేస్తాడు. ఈ రాత్రి దేవుడు ఈ వాక్యము వినుచున్న నీపై కరుణను చూపబోతున్నాడు. గనుక నీ మొర దేవునికి వినిపించు. ఇక మీదట నువ్వెప్పటికీ కూడా దుఃఖించవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా నిందారహితముగా దేవునికి మాత్రమే మొరపెట్టేవారిగా ఉండుటకు అటువంటి కృపను దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే కళ్ళు మూసుకుని ఒక్క నిమిషము తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ శక్తివంతమైన వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, బలపరిచారు. అవును తండ్రి, కన్నీటితో ప్రార్థిస్తే తప్పక మా ప్రార్థనను వినే దేవుడవని, మా కన్నీటిని చూసే తండ్రి త్వరగా మాకు సహాయము చేసే దేవుడవని, మేమున్న సమస్యల నుండి, మేమున్న శ్రమల నుండి విడిపించగల సమర్థుడవైన దేవుడవని అయ్యా ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును తండ్రి, మేము కార్చే ప్రతి కన్నీటికి మీ దగ్గర లెక్క ఉంది. అందును బట్టి ప్రభువా మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకునండి. క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, ఈ రోజుల్లో భయంకరమైనటువంటి ఆపదలు సంభవిస్తా ఉన్నాయి, ఘోరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దేవా, మీరే జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలతో మీరుండండి నాయన. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేసి వారు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం.
వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకుని మంచి ఆరోగ్యము, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షల బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలకు తోడుగా ఉండండి. ఒంటరిగా ఉంటుండగా నా తండ్రి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా స్థిరమైన ఉద్యోగాన్ని, స్థిరమైన వ్యాపారాలను బిడ్డలకు దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలం లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. దేవ ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకుని వారి చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకునే రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి అనేకులు మీ రక్షణ సువార్త విని మీ సిలువ మార్గములో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాలను గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండి క్షేమాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయండి. దేవా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టి ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ రాత్రి మీ బంగారు పాదాల చింత పెడుతున్నాను. వారి ప్రతి మొరను మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి దేవా ఈ రాత్రి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.